రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పతనం అయిపోయింది. పది సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కరువారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ అభ్యర్థులు ఈరోజు బరిలో దిగుతున్నారు. రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల అయిన తర్వాత, పీసీసీ అధ్యక్షులు అయిన తర్వాత ఈ పోటీ కూడా నెలకొంది. nellore జిల్లాలో nellore పార్లమెంటుగా ఈ జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి కొప్పుల రాజు ఈరోజు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి బరిలో ఉన్నారు. అయితే ఆయన ఎన్నికల ప్రచారంలో చాలా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, ప్రముఖ డాక్టర్ యశోధర గారు ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈరోజు మేడం గారు అసలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటో మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మేడం అంత ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం ఈరోజు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ మీరు ప్రచారం చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు మేడం?
మేము ఈ మధ్యనే my home is your home అని చెప్పి రాహుల్ గాంధీ గారి కోసము ఒక ప్రో ప్రోగ్రామ్ చేసాము. ఎందుకంటే ఆయన్ని ఎంపీ పదవి నుంచి బీకేసి ఆయన ఇంట్లో నుంచి తీసేస్తే వాళ్ళకది అన్ని దెబ్బలు తిని తిని వాళ్ళకి అది నార్మల్గా ఉండిందేమో కానీ నాకు మాత్రం చాలా కష్టంగా అనిపించింది. What is this, there is a limit for everything అనిపించింది. సో అందుకని నేను ఆ రోజు బయట వచ్చి ప్రజలకు యాక్చువల్గా ఇవన్నీ జరిగిందని కూడా తెలియదు చాలామందికి. సో ఆ రోజు చేసినప్పుడు అసలు పార్టీలు కాదు, ఎవరు కాదు, అందరూ చాలా ప్రేమగా ఆయన ఇది ఫోటో ఉండే దీన్ని అంటించుకొని, సో వాళ్ళందరూ కూడా భలే వాళ్ళ సంఘీభావం తెలియజేశారు. నిజంగా దానికి మాత్రం నేను అందరికీ రుణపడి ఉన్నా. ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మనస్ఫూర్తిగా చేశారు అందరూ వాళ్ళ ఇంటి ముందు. ఈరోజు మేము క్యాంపెయినింగ్లో వెళ్తున్నా కూడా అవి కనిపిస్తున్నాయి. సో అందుకోసమని రాహుల్ గాంధీ గారి మీద ఉండే ప్రేమని ఎన్కాష్ చేసుకుంటే చేసుకోవాలి మన కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు ఎలాగూ పెట్టింది కొంచెం స్ట్రాంగ్ క్యాండిడేట్ని పెట్టారు. రాజుగారు అని ఆయన కొంచెం మచ్చలేని నీతిమంతు నీతిమంతుడు మనిషి, మంచి ఆయన. At the same time administration కూడా ఆయన కలెక్టర్గా కూడా మంచి పనులు చేసి హీఈస్ ఏ క్యాపబుల్ పర్సన్ అని పేరుంది. సో నాకు అనిపించింది ఇన్ కేస్ మనం హార్డ్ వర్క్ చేస్తే రాజుగారి గారిని గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ సెంటర్లో రూలింగ్లోకి వచ్చే అవకాశము ఉంది. సో నాకు పవర్ వచ్చినా రాకపోయినా సరే రాజుగారికి ఉంటే కనీసం ఇప్పుడు ఆయన జిల్లా కలెక్టర్లు అందరూ ఆయనకి జూనియర్సే ఉంటారు. సో ఆబ్వియస్గా అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళందరూ ఈయన జూనియర్స్, కొలీగ్స్ కొలీగ్స్ ఎందుకుంటారు, కొలీగ్స్ పిల్లలు ఎవరో ఉంటారు కాబట్టి సో వాళ్ళ దగ్గరైనా పని చేయించేదానికి అవకాశం ఉంటుంది ఈయనైతే అని అనిపించింది. సో కాంగ్రెస్ పార్టీకి ఎవరున్నా సరే నేను వర్క్ చేస్తాను, అది వేరే విషయము. సో ఒక గట్టి క్యాండిడేట్ కూడా వచ్చారు కాబట్టి నేను టోటల్గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నాను.
విభజన గాయం జరిగిన తర్వాత మీరు మొదటిసారిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, అది కూడా ఎంపీ పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. అసలు ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు మేడం, ఇంకా గాయం ఎట్లే ఉంది కదా, విభజన రాష్ట్రం విభజన చేసేసారని చెప్పి.
యాక్చువల్గా విభజన చేసేసారు అనేది వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు చెప్పేది తప్పిస్తే అసలు వాళ్ళు ఏమీ అనుకోవట్లేదు. అసలు మేము వెళ్ళింది ఎక్కువ మోస్ట్లీ లేడీస్లోకి వెళ్తున్నాము. వాళ్ళు ఎప్పటి నుంచో ఉండి ఉన్న పార్టీ కదమ్మా, మాకు దీని మీద చాలా అభిమానం ఉంది. కాకపోతే అసలు మీరు క్యాండిడేటే ఎవరు వచ్చి అడిగే పరిస్థితుల్లో లేకుండా కాంగ్రెస్ క్యాండిడేట్స్ మరీ ఎవరో తెలియని వాళ్ళని పెట్టేసి అసలు వాళ్ళు అడక్కోకుండా వాళ్ళు గమ్మునే టికెట్లు తీసుకొని ఇంట్లో కూర్చుని అట్లా జరుగుతుండింది. ఈసారి సీరియస్గా తీసుకొని చేస్తున్నారు కాబట్టి ఎస్ we will vote. ఇన్ని రోజులు వేయలేదు మీకు, ఎందుకు వేయలేదంటే ఇది కారణం అని చెప్పారు. యాక్చువల్గా అది గాయము అదంతా కూడా ఏం లేదు. గ్రౌండ్ లెవెల్ వాళ్ళు అబ్బో అనే వాళ్ళ మనోభావాలు ఏమీ దెబ్బతినలేదు. విభజన చేసేస్తే ఏమైంది, మన మన ఇది మనం డెవలప్ చేసుకోవడానికి ఇంకొకటి ఏంటి అనేది అవకాశం వెతుక్కోవడమే కానీ అలా తగులేసుకుంటా కొట్లాడుకుంటా అటు డెవలప్ అవ్వక ఇటు డెవలప్ అవ్వక అయిపోద్ది. దాని బదులు డివైడ్ చేసేసి ఎవరి పా ఎవరిది వాళ్ళు డెవలప్మెంట్ చూసుకోవడానికి గ్రౌండ్ లెవెల్లో అంత ఇబ్బంది ఏం లే. మనకు మనము దెబ్బతినేదానికి ఒకటే కారణం ఏంటంటే మన వాళ్ళందరూ మనం సైలెంట్ అయ్యాము, జగన్ యాక్టివ్ అయ్యేసరికి మన క్యాడర్ మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయారు. సో అందుకని మనకు క్యాడర్ జీరో అయిపోయింది. క్యాడర్ కాదు, లీడర్స్ జీరో అయిపోయారు. క్యాడర్లు ఏంటంటే వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అంతేగాని ఇన్ జనరల్ న్యూట్రల్ పబ్లిక్లో మాత్రము అసలు వన్ పర్సెంట్ కూడా నాకు మమ్మల్ని ముక్కలు చేశారు చక్క ఎవరికీ లేదు ఆ అభిప్రాయం. ఎందుకు చేస్తారు? ఒక తల్లి ఇద్దరు పిల్లలకి రెండు ఆస్తి పంపకాలు చేస్తే ఎందుకు చేస్తారు? ఇద్దరు కొట్టుకునే కంటే ఇది ఏది బెటర్ అనుకుంటే అది చేస్తారు. అంతేగాని ఒక దాని అసలు ఆమె ఆంధ్ర అంటే చాలా ఇష్టం తెలంగాణ కంటే మేడంకి.
ఆమె పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుందంటారా?
అంటే ఇంతవరకు ఉన్న పీసీసీ ప్రెసిడెంట్స్ పూర్తిగా వర్క్ చేయలేదని కానీ కాదు, కానీ వాళ్ళు మనము ఇంత బర్డెన్ తీసుకోలేము, ఇంత రీబిల్డ్ చేయలేము అని కొంచెం నిరుత్సాహంలో ఏదో అలాగా ప్యాసివ్గా ఉన్నారు. సో ఈ అమ్మాయి she came with aggression, అగ్రెషన్లో వచ్చింది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారిని అమ్మాయి క్లోజ్గా అబ్జర్వ్ చేసింది కాబట్టి. సో ఆ అగ్రెషన్తో అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆ అమ్మాయికి వాళ్ళ సిబ్లింగ్ రైవలరీ, అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే కసితోటి ఆ అమ్మాయి అమ్మో నేను ఇలా దిగిన దానికి నేను ఫైట్ చేయకపోతే మా అన్న నన్ను బతకనీడు అనే ఇది, ఆయన ఆ స్థితిలో ఉంటే నేనెందుకు ఉండకూడదు అనే అనే ఉద్దేశంతో ఈ అమ్మాయి ఉంది కాబట్టి కరెక్ట్గా పనిచేస్తుంది అమ్మాయి, పని చేస్తుంది ఇప్పుడు, చే ఇంక ముందు ముందు కూడా చేస్తుందని అనుకుంటాం.
అయితే madam, Y C P M P Vijayasai Reddy, T D P M P అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ ఇద్దరు బలమైన నేతలు. ఆర్థిక పరంగా అయితే కావచ్చు లేదా పార్టీ పరంగా బలమైన నేతలు. ఈ బ ఈ బలమైన మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఒక దళితుడు, ఒక దళిత నేత పోటీ చేస్తారు. అసలు పోటీకి ఇవ్వగలుగుతారా మేడం?
అంటే వాళ్ళు బలమైన నాయకులని నేను అనను, కానీ చాలా రిచ్ నాయకులు, అన్ఇమాజినబుల్లీ రిచ్ నాయకులు. ఎందుకంటే ఇప్పుడు ఆ రాజుగారు, నేను, నాలాంటి వాళ్ళని ఒక లక్ష మందిని ప్రాపర్టీస్ అన్నీ కలిపితే వాళ్ళ ప్రాపర్టీస్ అవుతాయి. సో అంత ఎక్కువ డబ్బులు ఉండేవాళ్ళు. విజయసాయి రెడ్డి అయితే మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రాపర్టీస్ ఉన్నాయో ఆయన ఇంచుమించు సంపాదించి ఆయన మొత్తం స్టేట్కి ఖర్చు పెట్టదగిన అంత ఈయన ఖర్చు పెట్టదగ్గ కెపాసిటీ ఉన్న ఆయన ఈయన ఈయన వచ్చి ఎక్కడో అబ్రాడ్లో అంతా మైన్స్ ఏదో చేసి వచ్చి డబ్బులు సంపాది మైన్స్ చేసే వాళ్ళ దగ్గర డబ్బులు అంటే వాళ్ళకి ఒక మనం ఇదివరకు చూసాము, ఆయన ఎవరో గాలి జనార్దన్ రెడ్డి అని, వాళ్ళ ఇంట్లో కుర్చీ బంగారం ఉండే ఉండేదంట, అంత వేల పేరు డబ్బులు ఉంటాయి వాళ్ళకి. సో మేము సామాన్యమైన వాళ్ళము, ఆ డబ్బుకి మేము not one percent కూడా మేము సరితూగలేము. బట్ ప్రజల్ని అప్రోచ్ అవ్వడంలో మాత్రం డెఫినెట్గా వాళ్ళకంటే మేము ముందే ఎక్కువగానే హార్డ్ వర్క్ చేస్తున్నాము, వాళ్ళకంటే టఫ్గానే అప్రోచ్ అయ్యేదానికి ప్రయత్నిస్తున్నాం.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల రాజును పెట్టారు. అయితే మీ దగ్గర ఒక పక్క ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం, పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో దాదాపు ఒక ఏడు ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి. వీటిని అభివృద్ధి చేయడం మీ దగ్గర పక్క ప్లాన్ కానీ ఇక్కడ ఏం మేనిఫెస్టోతో మీరు జనాల దగ్గర పోతున్నారు మేడం?
నేనైతే నా నేను టేకప్ చేసిన అర్బన్ అండ్ రూరల్ ఈ కాన్స్టిట్యున్సీలో ప్రాబ్లమ్స్ ఏమున్నాయో ఈ రెండు ఈ రెండు ప్రాబ్లమ్స్ వరకు డెఫినెట్గా నాకంటూ ఒక ఇవి ఉన్నాయి. సో ప్రజలకి నా మీద నమ్మకం ఉంది. యాజ్ ఏ డాక్టర్ నేను అబద్ధాలు చెప్పను, పిచ్చి పిచ్చి మాటలు చెప్పను. కాకపోతే దేవుడు నాకు కొంచెం తక్కువ పేషెన్స్ ఇచ్చాడేమో, అంత పేషెంట్గా ఉండలేమో ఏమో కానీ, బట్ అబద్ధం అయితే చెప్పను నేను. సో ఏది మంచిది అని అనిపిస్తే వాళ్ళు చేసేదానికి ప్రణాళికలు ఉన్నాయి. సో నేను పెద్ద నాకు అది ఓట్ల కోసం నేను లీక్ చేసి ఇవి చేయాలి, ఎందుకంటే అది జరగకుండా చేయాలని కూడా ఇప్పటి నుంచే ప్లాన్ వేయగలరు. సో అలాంటివి జరగకుండా గట్టి ప్రణాళికలతో నెల్లూరుని డెవలప్ చేసేదానికైతే నాకు దానికి నేనే పవర్లో ఉండక్కర్లా. పవర్లో ఉండే వాళ్ళు నేను మాట చెప్తే వినేవాళ్ళు ఉన్నా చాలు నాకు, చేస్తాము. ప్రాబబ్లీ రేపు మా గవర్నమెంట్ పవర్లోకి వస్తే ప్రాబబ్లీ నాకేమన్నా కూడా రావచ్చు. నాకు పవర్లోకి వస్తే ఎస్ డెఫినెట్లీ, నాకు తెలిసినంత వరకు, నాకు అర్థమైనంత వరకు చిన్న పోస్టులలో నేను ఉండను, ఉంటే పెద్ద పోస్టులోనే ఉంటాను. కాబట్టి ప్రాబబ్లీ నాకు ఆ కెపాసిటీ ఉంటుందనే అనుకుంటున్నా. రాజుగారు ఎంత చేస్తా అంటే నేను ఆయనతో తిరుగుతున్నాను కాబట్టి ఆయన ఏం చేస్తారు అనేది కాక నేనేం చేయగలను అనే దాంతో కూడా నేను ఈ రెండు కాన్స్టిట్యున్సీలో దిగుతున్నా. ఆయన కూడా సీరియస్గా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన మేము జనరల్గా ఇచ్చిన ప్రామిసెస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి, ఆ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయడానికి. బట్ లోకల్గా ఫుల్ఫిల్ చేయడానికి నెల్లూరుని కావలసిన ప్లాన్స్ చేసేదానికి సో ఆయన అజెండాస్ ఆయనకున్నాయి. బట్ నా అజెండా నాకు వేరే ఉంది. నేను నెల్లూరుని ఏ విధంగా డెవలప్ చేయాలనుకునేది నా డ్రీమ్స్, నెల్లూరు మీద నా డ్రీమ్స్ నాకున్నాయి. ఎందుకంటే నా డాటర్ కూడా వెళ్ళిపోయింది, నాకు నెల్లూరుతో పెద్ద నా ప్రాపర్టీస్ ఉండేది ఏదో ఒకటే అరా ఉంటే కూడా నాకు అంత ఇంపార్టెంట్ కాదు. బట్ నేను పుట్టి పెరిగిన నా ఈ ఊరిని ప్రపంచంలోనే ఒక ఐడియల్ ఇది చూడాలని, సో పగలు రాత్రి నేను కళ్ళు మూసుకొని పగటి కళలు అలా కంటూనే ఉంటాను. సో మనస్ఫూర్తిగా మనం ఒక కళ కన్నామంటే డెఫినెట్గా దేవుడు దానికి మార్గం చూపిస్తాడు, అది నిజం చేస్తాడు. సో నాకు ఆ నమ్మకం ఉంది. పదమూడో తారీఖు జరిగే కార్యక్రమంలో, ఎలక్షన్ కార్యక్రమంలో దయచేసి మీ అందరి ఓటు హస్తం గుర్తుకు ఓటేయండి. మా కొప్పుల రాజు గారిని గెలిపించండి. మొన్నటి వరకు రాహుల్ గాంధీ గారిని my home is your home అని ప్రేమగా అందరూ ఆదరించారు. ఆ ప్రేమాభిమానాలు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ మీద చూడండి. మీ రాహుల్ని, మన రాహుల్ని గెలిపించుకుందాం, ప్రధానం చేద్దాం.